ఏలూరు జిల్లా ముసునూరు సహా పదికి పైగా మండలాల్లో రైతుల వ్యవసాయ మోటార్లకు చెందిన సుమారు నాలుగు వందల కేబుల్ వైర్లను దొంగిలించిన ముగ్గురు నిందితులను ముసునూరు ఎస్ఐ చిరంజీవి శుక్రవారం అరెస్ట్ చేశారు. రైతులకు తీవ్ర ఆర్థిక నష్టం, వ్యవసాయానికి అంతరాయం కలిగించిన ఈ ఘటనను జిల్లా అధికారులు సీరియస్గా పరిగణించి ఆయా ప్రాంతాల్లో గస్తీని పెంచాలని, ప్రత్యేక బృందాలను నియమించాలని ఆదేశించారు. దీంతో నూజివీడు డీఎస్పీ కేవీవీఎన్వి ప్రసాద్ పర్యవేక్షణలో నూజివీడు రూరల్ సీఐ రామకృష్ణ ఆధ్వర్యంలో ముసునూరు పోలీసులు బోర్డుబల్ల సెంటర్ వద్ద వాహన తనిఖీలు చేపట్టారు. అనుమానాస్పదంగా పారిపోతున్న ఏలూరు వైఎస్ఆర్ కాలనీకి చెందిన పూజారి ప్రభుకుమార్, కర్రి వెంకట జస్వంత్, అబ్బు శ్రీనివాసరావు, ఒక బాలుడు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితులను విచారించగా చెడు వ్యసనాలకు ఖర్చుల కోసం పదకొండు మండలాల్లోని పొలాల్లో మోటార్ కేబుల్ వైర్లను కత్తిరించి దొంగిలించినట్లు విచారణలో ఒప్పుకున్నారు. దొంగిలించిన వైర్లను ఏలూరులోని మదీనా కాంప్లెక్స్లో స్క్రాప్ షాప్ నడుపుతున్న అబ్బు శ్రీనివాసరావు అనే వ్యక్తికి విక్రయించినట్లు వెల్లడించారు.
లిమిట్స్లో కేబుల్ వైరు అంటే మామూలుగా రైతులకి సంబంధించిన మోటారు సంబంధించిన కేబుల్ వైర్స్ని కట్ చేసి వాటిని అమ్ముకొని వ్యవసాయానికి తీవ్రమైన నష్టం కలిగిస్తున్న ముగ్గురు దొంగల్ని ముసునూరు పోలీసు వారు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించి రైతులకు ఇబ్బందులు కలిగేటట్టుగా కొన్ని ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్, అలాగేనేమో ఈ యొక్క ఈ సబ్మెర్సిబుల్ పంప్స్ నుంచి వస్తున్న వైర్ని కట్ చేయడము చేయడం వల్ల వ్యవసాయంలో చాలా అంతరాయం కలుగుతుంది. దానికి ఒక ఇన్ఫర్మేషన్ పెట్టి జాగ్రత్తగా మీరు వర్కౌట్ చేయండి అని చెప్పి మా ఎస్పీ గారైన శ్రీ ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ గారు యొక్క ఉత్తర్వుల మేరకు మన రామకృష్ణ గారు రూరల్ సిఐ గారు, అలాగే ఎస్ఐ ముసునూరు చిరంజీవి గారు, వారి సిబ్బంది దీని మీద నిఘా పెట్టడం వల్ల పూజారి ప్రభుకుమార్ పంతొమ్మిది సంవత్సరాలు ఇతనికి, వైఎస్ఆర్ కాలనీ ఏలూరు ఇతను. తర్వాత కర్రి వెంకట జస్వంత్ పంతొమ్మిది సంవత్సరాలు ఇతను, వైఎస్ఆర్ కాలనీ ఏలూరు. అలాగే ఒక చట్టంతో ఘర్షణ పడిన ఒక వ్యక్తి జోనైల్ అతను, అతని పేరు మనం ఇప్పుడు దీంట్లో చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ఈ ప్రాపర్టీస్ని ఏం చేస్తున్నారంటే కాల్ చేసేసి దీన్ని దీంట్లో ఏ ఫోర్ అయిన అబ్బు శ్రీనివాసరావు అని యాభై రెండు సంవత్సరాలు మదీనా కాంప్లెక్స్ వారికి అమ్ముతున్నారు. అమ్ముతున్నట్టు అతనేమో దీన్ని రిసీవ్ చేసుకొని అతను వేరే వేరేగా దీన్ని అమ్మడం జరుగుతుంది. కాబట్టి అతను కూడా దీంట్లో ముద్దాయి కింద చూపించడం జరిగింది. రిసీవర్ని కూడాను చేస్తే ఈ ఈ ఈరోజు అరెస్ట్ చేసి మన జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీస్ దగ్గర దగ్గరికి నాలుగు వందల మీటర్ల కేబుల్ వైరు, దీని అంచనా ఏంటంటే ఇరవై ఐదు వేల రూపాయలు. అలాగే దొంగిలించిన ఇరవై ఇరవై ఐదు కిలోల రాగి వైరు కూడా దీన్ని మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది కాకుండాను ఈ దొంగలు దీనికి ఉపయోగిస్తున్న బజాజ్ పల్సర్ మోటార్ సైకిల్ కూడా దీన్ని స్వాధీనం చేసుకున్నాం మేము.
ఈ గ్రామాల్లో, గ్రామ ప్రాంతాల్లో ఈ యొక్క ట్రాన్స్ఫ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. అవి కూడా రిపోర్ట్ అవుతున్నాయి. వాటి మీద కూడా నిఘా పెట్టాము. ఇన్ఫర్మేషన్ రాగానే దాన్ని కూడా వర్కౌట్ చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ.